బెదిరింపులకు గురి చేయొద్దు స్త్రీ వర్కర్లను, బెదిరింపులకు గురి చేయొద్దు స్త్రీ వర్కర్లను. డౌన్ డౌన్ కేంద్ర ప్రభుత్వం, డౌన్ డౌన్ కేంద్ర ప్రభుత్వం. ప్రైవేటీకరణ ఆపాలి ప్రభుత్వ రంగ సంస్థలను. కేంద్ర ప్రభుత్వం, డౌన్ డౌన్ కేంద్ర ప్రభుత్వం, డౌన్ డౌన్ కేంద్ర ప్రభుత్వం. రద్దు చేయాలి కార్మికుల వ్యతిరేక చట్టాలను, రద్దు చేయాలి కార్మిక వ్యతిరేక.
ఈరోజు కార్మికుల సమస్యలు తీర్చాలని citu ఆధ్వర్యంలో ఆల్ ఇండియా కమిటీ పిలుపు మేరకు దేశవ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఈరోజు నిరసన కార్యక్రమాలు చేయడం జరుగుతూ ఉంది. ఇందులో భాగంగా జమ్మలమడుగు ఆర్డీఓ గారి ఆఫీస్ దగ్గర ఈ కార్యక్రమం చేపడతా ఉన్నాం. దీనికి ముఖ్య ఉద్దేశం వచ్చేసి దేశంలో ఉన్నటువంటి, రాష్ట్రాలలో ఉన్నటువంటి కార్మిక వర్గాన్ని అణగదొక్కనికి కేంద్ర ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తూ ఉంది. రెండు వేల పద్నాలుగు ముందు ఏదైతే వారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏదైతే హామీలు ఇచ్చారో కార్మికులను కంటికి కాపలా కాపాడు కాపాడుకుంటామని చెప్పేసి ఈరోజు వచ్చిన తర్వాత ప్రభుత్వ సెక్టార్లో పనిచేస్తున్నటువంటి కార్మికులను, అలాగే ఏదైతే ఆటో రంగాలు కానీ, డ్రైవర్ ఫీల్డ్లు కానీ అనేక రకాలుగా ఆ ప్రభుత్వాలకు అనుకూలంగా ఉన్నటువంటి సంస్థలలో పనిచేస్తున్నటువంటి కార్మికులు, అలాగే డైలీ వేజ్ కార్మికులు, రోజువారీ కూలీల పైన అనేక చట్టాలు, వ్యతిరేక చట్టాలు తీసుకొని వచ్చేసి ఈరోజు కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరిగా వ్యవహరిస్తా ఉంది. మేము సిఐటియుగా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఎందుకంటే ఒక డ్రైవరు అనుకోకుండా ఏదైనా ఏదైనా ఒక యాక్సిడెంట్ జరిగితే గినా ఏమే కానీ అక్కడ చేపట్టకుండా, ఏదైనా విచారణ చేపట్టకుండా అన్ఎక్స్పెక్టెడ్గా తీసుకొని పోయి ఆ డ్రైవర్ని అనేది ఆ స్టేషన్లో వేసి ఏడు ఏళ్ళ పాటు జైల్లో ఉంటే గినా దాని పిల్లలు ఏం కావాలనేసి మేము సిఐటియుగా క్వశ్చన్ చేస్తా ఉన్నాం. అంతేకాకుండా ప్రభుత్వాలు పాల ప్రభుత్వాలు కార్మికులకు అండగా ఉండాల్సింది పోయిచ్చి ఈరోజు కార్మికుల పట్ల చాలా దురుసుగా ప్రవర్తిస్తూ కార్మికులకు అతి వ్యతిరేక చట్టాలు చేస్తూ ఈరోజు ఈ కేంద్ర ప్రభుత్వం వ్యవహరిస్తా ఉంది. దీనికి రాష్ట్ర ప్రభుత్వం కూడా వంత పాడుతూ ఆ ఈ కార్మికుల ఓట్లతోనే ఈరోజు వచ్చినటువంటి ప్రభుత్వాలు కార్మికుల మెడలు వంచడానికి ఈరోజు ప్రయత్న ప్రయత్నం చేస్తా ఉన్నాయి. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము సిఐటియుగా జరగనివ్వమనేసి, ఎత్తికొట్టి తిప్పి కొడతామనేసి మేము విజ్ఞప్తి డిమాండ్ చేస్తా ఉన్నాం.
డౌన్ డౌన్ కేంద్ర ప్రభుత్వం, ప్రైవేటీకరణ ఆపాలి ప్రభుత్వ రంగ సంస్థలను.